మేడ్చల్ బార్ అసోసియేషన్ సభ్యుడు advocate Suresh Babu, Khammam bar association సభ్యుడు జహాంగీర్ అలీలపై ఇటీవల కొందరు గూండాలు జరిపిన దాడిని బుధవారం vemulawada బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ దాడులకు నిరసనగా కోర్టు ప్రధాన ద్వారం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని తీసుకువచ్చి వెంటనే అమలు చేయాలని, దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కటకం జనార్దన్తో పాటుగా న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాదులపై దాడులను న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. Advocate protection act.
Khammam Medchal court advocate గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి న్యాయవాద మిత్రులైనటువంటి మన అలీ, తర్వాత సురేష్ బాబుపై గూండాలు దాడి చేయడాన్ని మా vemulawada బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులను ప్రతి ఒక్కరూ తమ ముక్తకంఠంతో ఖండించి న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక నుంచి న్యాయవాదులపై దాడులు జరిగితే సహించేది లేదని డిమాండ్ చేస్తున్నాం.
Vemulawada bar association సభ్యులందరూ న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే మేడ్చల్ బార్ అసోసియేషన్ సభ్యులు న్యాయవాది మరి సురేష్ బాబు పైన, ఖమ్మం బార్ అసోసియేషన్ సభ్యులు అలీ పైన మరి ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను మేము ఖండిస్తున్నాము. ఏదైతే న్యాయవాదులు అనేవాళ్ళు సమన్యాయం కొరకు పోరాటం చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా మరి ఒకరికి న్యాయం జరిగిందని, ఒకరికి అన్యాయం జరిగిందని న్యాయవాదులపై దాడులు చేయడం ఇది సరైన పద్ధతి కాదు. మరి ఏదైతే ప్రభుత్వం వీటిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎన్ని రోజులైనప్పటికీ కూడా దాన్ని అమలు చేయడం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను వెంటనే తీసుకురావాలా. మరియు ఏదైతే దుండగులు ఉన్నారో న్యాయవాదులపై ఎవరైతే దాడులు చేస్తారో వాటిలను వారిని కఠినంగా శిక్షించాలని vemulawada బార్ అసోసియేషన్ తరఫున మేము కోరుతున్నాం. మరి న్యాయవాదులకు వెంటనే రక్షణ కల్పించాలని కోరుతున్నాం.